కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకే కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు ప్రారంభిస్తున్నారు. ప్రజల మధ్య అపోహలు, అపార్థాలు సృష్టించేందుకే కొంతమంది అసత్య కథనాలు వ్యాప్తి చేస్తున్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాల్సిన మీడియా నేడు స్వార్థ రాజకీయ శక్తులకు గులాంగిరి చేస్తోంది. డబ్బు సంపాదన కోసం ప్రజల మధ్య చిచ్చు పెడతారా? గోధి మీడియాకు ఒక్కటే ఒక్క ప్రశ్న, మీ దగ్గర కనీస నైతికత, జర్నలిజం విలువలు ఉన్నాయా? హాయ్ ఎవ్రీవన్, అస్సలాము అలైకుం, నమస్తే. ప్రస్తుతం సోషల్ మీడియా యుగం నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఒక మంచి ఉద్దేశంతో Journalist for Peace అనే యూట్యూబ్ ఛానల్కు మేము శ్రీకారం చుట్టడం జరిగింది. వాస్తవానికి గత పదేళ్లుగా దైవానుగ్రహం మరియు మీ అందరి సహకారంతో Hamara Haq మాసపత్రిక రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా నడుస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఈ పత్రిక ద్వారా మేము సమాజంలో శాంతి, సామరస్యం, సోదరభావం, జాతీయ సమైక్యత పెంపొందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇదే క్రమంలో ఒక మంచి యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాలని ఐదేళ్ల క్రితమే అనుకున్నాం. కానీ అప్పట్లో ఈ కరోనా విపరీతంగా విజృంభించడంతో దాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఒక ఆకర్షణీయంగా ఈ Journalist for Peace అనే ఛానల్ను పునరుద్ధరించాలని కృషి చేస్తున్నాము. వాస్తవానికి ఇంతవరకు మేము దానికి సంబంధించిన మంచి ఎక్విప్మెంట్ కానీ ఏర్పాటు చేసుకోలేదు. దైవం అనుగ్రహిస్తే నెక్స్ట్ ఏడాది కల్లా ఒక మంచి టీవీ స్టూడియో కూడా ఏర్పాటు చేయాలనేది మా ఉద్దేశం. ఈ ఛానల్ ద్వారా మేము వివిధ అంశాలను ఫోకస్ చేయాలనుకుంటున్నాం. వాస్తవ చరిత్ర ఏదైతే ఉందో పక్క ఆధారాలతో ఎలాంటి వక్రీకరణ లేకుండా దాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. వివిధ మతాల ప్రజల మధ్య నెలకొన్న అపోహలు, అపార్థాలు తొలగించే ప్రయత్నం చేస్తాం. అలాగే అన్ని మతాలకు సంబంధించిన సాంస్కృతిక చిహ్నాలు, చారిత్రక కట్టడాలు, ఇటువంటి వాటి గురించి విశ్లేషణలు అందించేందుకు ప్రయత్నం చేస్తాం. అణగారిన, వెనుకబడిన మైనార్టీ తదితర వర్గాలకు సంబంధించిన హక్కులు, వాటిపై చైతన్యం పెంచే విధంగా వీడియోలు తయారు చేస్తాం. సైన్స్, టెక్నాలజీ సంబంధించిన కార్యక్రమాలు కూడా కొన్ని రూపొందించడం జరుగుతుంది. అలాగే దేశవ్యాప్తంగా వివిధ రకాల ఆహార పదార్థాలు, ఫుడ్, ట్రావెల్, ఇతర వినోదభరిత అంశాలపైన కూడా ప్రత్యేకంగా వీడియోలు అందించడానికి కృషి చేస్తాం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ ఛానల్లో నా వ్యక్తిగత అభిప్రాయాలకు కానీ అభిరుచులకు కానీ స్థానం ఉండదు. నిష్పక్షపాతంగా కులమతాలు, పార్టీలకు అతీతంగా పనిచేస్తుంది. ఈ ఛానల్ ద్వారా ప్రజల్ని కలపడానికి తప్ప చిచ్చు పెట్టే చండాలం పని మాత్రం మేము చేయం. ఒకవేళ ఏదైనా సున్నితమైన అంశం పైన చర్చ చేయాల్సి వస్తే వివరణాత్మకంగా, వివాదాస్పదం కాకుండా ఒక ఇన్ఫర్మేటివ్ గా దాన్ని రూపొందించడం జరుగుతుంది. ఈ ఛానల్ విజయవంతంగా ముందుకు సాగాలంటే మీ విలువైన సహకారం ఎంతో అవసరం. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఈ ఛానల్ ద్వారా పోస్ట్ చేయబడే ప్రతి వీడియోను దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ప్రముఖులు మాకు శుభాకాంక్షలు చెప్తూ ఆల్ the best కూడా చెప్పారు. ఇది జస్ట్ ప్రమోషనల్ వీడియో మాత్రమే. ఇకపై రెగ్యులర్ గా వివిధ అంశాలపై వీడియోలు పెట్టడం జరుగుతుంది. మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. జజాకుముల్లా ఖైరన్. జై హింద్.
గత పాతికేళ్ల నుండి జర్నలిజంలో అపార అనుభవం గడించినటువంటి సోదరుడు, అలాగే Hamara Haq పత్రికను నడిపినటువంటి మిత్రుడు నాసర్ బాషా Journalist for Peace అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ని ఆవిష్కరించబోతున్నారు. ప్రముఖ పత్రికల్లో పనిచేసిన లేదా తన పత్రికల్లో పనిచేసిన, ప్రజాజీవనంలో ప్రజలతో కలిసి పనిచేసిన ఆయన ముఖ్యంగా తన లక్ష్యాల్ని ఇదే ఈ ఈ మన భారతదేశం, మన భారతీయుల మధ్య ఒక ఐక్యతని, ఒక సామరస్య భావనని, సమరస భావనని మేము కోరుకుంటూ ఆయన పనిచేస్తూ వచ్చారు. ఆయన రచనలు కానీ ఆయన వ్యాసాలు కానీ భారత జాతి సమగ్రత, సమైక్యత, సామరస్యం, సద్భావన, సహిష్ణుత అనే అంశాల చుట్టూ తిరుగుతూ ఈ దేశంలో ఉన్న ప్రజలందరి మధ్య ఒక పటిష్టమైన ఐక్యతని మరింతగా బలోపేతం చేయడం కోసమే ఆయన పనిచేస్తూ వచ్చారు. అదే క్రమంలో అదే లక్ష్యాలతో ఇప్పుడు కూడా ఛానల్ని ఆయన చేయబోతున్నారు. చరిత్రని ఉన్న చరిత్రని ఉన్నట్టుగానే చెప్పాలి, చరిత్రని వక్రీకరించకూడదు. ప్రజల మధ్య ద్వేషాన్ని, విద్వేషాన్ని పెంచడం కోసం ప్రయత్నాలను వమ్ము చేయడానికి కూడా సమభావన కలగటం కోసం యూట్యూబ్ ఛానల్ని ప్రారంభిస్తున్నటువంటి ఆ సోదరుడు నాసర్ బాషాకు మీరందరితో పాటు నేను కూడా మనం మన చేతనంత సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పి ఆయన యూట్యూబ్ని మనం అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఆయన మరింతగా ప్రోత్సహిద్దామని చెప్పేసి నేను కోరుకుంటూ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
Hamara Haq పేపర్ ఆధ్వర్యంలో, అంటే మన హక్కు పేపర్ ఆధ్వర్యంలో Journalist for Peace అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ రావటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారు మత సామరస్యం కోసం, దేశ సమగ్రత కోసం, కుల మత ప్రాంతాలకు అతీతంగా ప్రజలు ఆలోచించాలని, సర్వమాన సౌభ్రాతృత్వమే మానవాళికి మంచి జరుగుతుందనే సందేశంతో ఏర్పాటు చేశామని చెప్పారు. వారు దీనిలో చాలా మంచి ప్రభావితమైనటువంటి సమాచారం ద్వారా ప్రజలకి అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయీ భవ.
Hamara Haq మంత్లీ పేపర్ ని ఎన్నో ఉన్నత భావాలతో, ఆశయాలతో నడుపుతూ ఈ రోజు Journalist for Peace ఒక యూట్యూబ్ ఛానల్ ని నాజర్ బాషా అన్న ఈ రోజు మొదలు పెడుతున్నారు. ఆయనకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు కొంతమంది సరైన అవగాహన లేకుండా ప్రజల మధ్యన, వివిధ వర్గాల మధ్యన, వివిధ మతాల మధ్యన చిచ్చు పెడుతున్న పరిస్థితి ఈ రోజు. దీని నుంచి ప్రజలని సరైన అవగాహన దిశలోకి ముందుకు తీసుకుపోవడానికి ఈ రోజు పాత్రికేయులు సమాజ శ్రేయస్సు కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అనుగుణంగా గానీ ఒక వర్గానికి అనుగుణంగా గానీ పని చేయకూడదు అనే దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు Hamara Haq ఈ యూట్యూబ్ ఛానల్ ని మొదలు పెడుతున్నారు. కొంతమంది ఒక స్వార్థపూరితమైన ఆలోచనతో ఈ యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ నడు నడుపుతూ ముఖ్యంగా నేను నోటీస్ చేసింది హ్యాష్ ట్యాగ్ వేసేసి అందులో లేని పదాలను పెట్టి హెడ్డింగ్స్ పెట్టి ప్రజలని అటువైపు అట్రాక్ట్ చేసుకుని ఆ ఛానల్స్ నడుస్తా ఉన్నాయి. దానికి నేను కూడా బాధితురాలనే. ఇలాంటివన్నీ లేకుండా పీస్ కోసము సరైన అవగాహనకు ప్రజలకు తెలియజేయడం కోసం Journalist for Peace అని చెప్పేసి Hamara Haq యూట్యూబ్ ఛానల్ ను మొదలు పెడతా ఉంది. మరొక్కసారి నాజర్ బాషా అన్నకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రపంచంలో శాంతి స్థాపనకు సమాజంలో జరుగుతున్న మత విద్వేషాలు, వర్గ విద్వేషాలు, కుల విద్వేషాలు, దీనివల్ల సమాజంలో జరుగుతున్న రుగ్మతలను మాపు రూపుమాపేదానికి శాంతి స్థాపనకై మీడియా ద్వారా ప్రజలకందరికీ కూడా ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ అవేర్నెస్ లో భాగంగా ఈరోజు Hamara Haq పత్రిక, దాని ఎడిటర్ మిత్రులు నాజర్ బాషా గారు ఒక యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారు. సమాజంలో శాంతి స్థాపన కోసం రకరకాల వదంతులు తీసుకొచ్చి సమాజంలో అశాంతిని తీసుకురావాలనే కొంతమంది దుష్ట శక్తులను నుంచి ప్రజలను కాపాడేదానికి నాజర్ బాషా గారు యూట్యూబ్ ఛానల్ తీసుకురావడం చాలా సంతోషం. ఇటువంటి వాళ్ళందరూ కూడా సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక అవేర్నెస్ తీసుకొస్తే నిజంగా సమాజంలో శాంతి నెలకొల్పుతుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ హమారా పత్రికకు, యూట్యూబ్ ఛానల్ కు ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉండా. Thank you, నమస్కారం.
సోదరులు నాసర్ బాషా గారు Hamara Haq మాసపత్రిక నడుపుతూ జర్నలిజంలో అపారమైన అనుభవాన్ని గడించారు. ఇప్పుడు వారు Journalist for Peace అనేటువంటి పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించబోతున్నారు. వారికి మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. దివ్య ఖురాన్లో ఒక సూక్తి ప్రకారంగా, ముస్లింలారా లేక విశ్వాసులారా, న్యాయ ధ్వజవాహకులుగా నిలబడండి. మీ న్యాయం, మీ ధర్మం మీకు, మీ తల్లిదండ్రులకు, మీ ఆత్మీయులకు, స్నేహితులకు ఎంత నష్టాన్ని కలిగించేదైనా సరే అని ప్రస్తావించడం జరిగింది. ఈ సూక్తికి అనుగుణంగా జర్నలిజంలో సత్యాన్ని నిష్కర్షగా తెలియజేస్తూ పారదర్శకంగా, నిజాయితీగా, జర్నలిజానికే ఒక ఆదర్శవంతమైనటువంటి రీతిలో ఛానల్ ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే నాసర్ బాషా భాయ్కి ఒక మంచి పేరుంది, మంచి విలువలు కలిగిన వ్యక్తిగా వాటిని ఇంకా ఇనుమడింపజేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ ఛానల్ ని మరింత విస్తృతపరిచి నిజాన్ని నిర్భయంగా ప్రజల వరకు చేరవేసే ఒక మంచి స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఆ దైవం కలుగజేయాలని చెప్పి నేను ఆయన వేడుకుంటున్నాను.
Hamara Haq మత సామరస్యము, మానవ సౌభ్రాతృత్వము, సర్వమత సామరస్యం అనేటువంటి విషయాలపైన ఒక మంచి తలంపుతో పీస్ ఫర్ జర్నలిస్ట్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తున్నారు. నాటి సోదర సోదరులందరూ కూడా ఈ యూట్యూబ్ను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మన ప్రోగ్రాం మనం చేస్తున్నాం.
నాసిర్ బాషా గత పది సంవత్సరాలుగా నాకు పరిచయం, మంచి స్నేహితులు. ఆయన గత పది సంవత్సరాల నుంచి Hamara Haq పత్రిక నిజాయితీతో, నిబద్ధతతో సమాజానికి ఏదైతే అవసరమో, నిజం ఏమైతే ఉందో అదే ఆయన వ్యాసాలు ఉంటాయి. చాలా మంచి పత్రిక.
ఏ ఉద్దేశంతో అతను Hamara Haq పత్రిక నడుపుతున్నారో అదే విధంగా ఈ యూట్యూబ్ ఛానల్ కూడా శాంతి కోసం, దేశ సమగ్ర కోసం, ప్రజల్లో మత సామరస్యం, మానవత్వం కోసం అతను ఖచ్చితంగా కృషి చేస్తాడని చెప్పి ఈ ఛానల్ కూడా Hamara Haq మాదిరిగా అతను ఖచ్చితంగా విజయం సాధిస్తాడని చెప్పి నేను ఆశిస్తూ, అది విజయం కలగాలని చెప్పి అది మనసా వాచ అతన్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. అస్సలాము అలైకుం.
నైతిక విలువలను పెంపొందిస్తూ రాజకీయంగా అదేవిధంగా సామాజికంగా మా యొక్క బాధ్యతలు ఏమిటి, రాజకీయ చైతన్యం వైపుకు తీసుకుని వెళ్లేందుకు అహర్నిశలు గత పది సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నటువంటి మన నాజర్ బాషా గారు Hamara Haq ఈ మాస పత్రికకి ఈయన ఎడిటర్ గా ఉన్నారు. ఈ పత్రికను నిజంగా నేను గత పది సంవత్సరాల నుంచి దీన్ని నిశితంగా గమనిస్తున్నాను. ఇందులో మనం ఇతరులతో, ముస్లిం సమాజం, ముస్లిం ఏతరులతో ఏ విధంగా మెలగాలి అన్న విషయాన్ని సమాజంలో ఒక మంచి పత్రికగా గుర్తింపు పొందింది. ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకు వేస్తూ Hamara Haq యూట్యూబ్ ఛానల్ ను మొదలు పెడుతున్నారు. ఏదైతే అవాస్తవాలు ముస్లిం సమాజంపై కానివ్వండి, లేకపోతే మానవత దృష్టిలో విరుద్ధంగా కొంతమంది ఏదైతే ప్రచారాలు చేస్తున్నారో వాటిని ఖండం చేయాలంటే కనుక ఖచ్చితంగా ఆయా మార్గాల్లో మనం దాన్ని ఖండం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి Hamara Haq యూట్యూబ్ ఛానల్ ఏదైతే మొదలు పెడుతున్నారో నాజర్ బాషా గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, అదేవిధంగా ఆల్ the best చెప్తూ ఇది ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి కూడాను అమర్జయ్యే విధంగా ఆ అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయినటువంటి భగవంతుడు ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనకి ఇటువంటి శక్తి సామర్థ్యాలను ప్రసాదించాలని చెప్పేసి ఈ ఛానల్ కోసం ప్రతి ఒక్కరు కూడాను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మన యొక్క బాధ్యతగా భావించి దీన్ని ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి నాజర్ బాషా గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Hamara Haq పత్రిక ఆధ్వర్యంలో జర్నలిస్టు హాఫ్ ఫీస్ అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు. ఎందుకంటే ఈ ఛానల్ ద్వారా ప్రజలకు మంచి సమాచారం, సందేశం అందిస్తూ ఈ ఛానల్ ఉపయోగపడుతుందని నేను నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే Hamara Haq పత్- మంచి ఉద్దేశంతో ఈ పత్రిక ఏర్పడింది. దాంట్లో భాగంగానే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ సంస్థ అందరికీ మంచి మంచి సంస్కృతిని నేర్పే విధంగా ఈ ఛానల్ ఇంకా అభివృద్ధి కావాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను.
Hamara Haq మాసపత్రిక గత పదేళ్లుగా విజయవంతంగా నడుస్తుంది. ఈ పత్రిక ఆధ్వర్యంలో ఇప్పుడు కొత్తగా Journalist for Peace అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తున్న సందర్భంగా ఎడిటర్ నాసర్ బాషా గారికి శుభాకాంక్షలు. ఈ ఛానల్ ద్వారా మంచి వీడియోల ద్వారా శాంతి, సామరస్యము, సోదరభావం పెంపొందించాలని కోరుకుంటూ ఇట్లు నబీ రసూల్.
I am happy to congratulate Mister Nasser Basha going to bring out us a YouTube journal called Journalist for Peace. I think this YouTube channel will a good answer and solve these misconceptions in an unbiased way. We should all encourage him to do such work to ensure the communal harmony in our country. I wish him all the best.
I am glad and happy to know that Hamara Haq starting a YouTube channel. I wish the channel success. At the same time, I request them to be impartial in telecasting. Hamara Haq is famous for enlightening the truth in the society. Similarly, in YouTube channel also, let them continue the same path and they must be in all respects successful and to benevolent for the community. Thank you.
Hamara Haq editor Nasar Basha గారు నాకు గత ఇరవై ఐదు సంవత్సరములుగా బాగా పరిచితులు. Hamara Haq మాసపత్రికను వారు దిగ్విజయంగా నడుపుతున్నారు. పత్రికా విలువలను కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ సందర్భంగా మేము మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. వారి మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఈ Journalist for Peace అనే యూట్యూబ్ ఛానల్ కూడా వారు ఆదర్శవంతంగా నిర్వహిస్తారని భావిస్తున్నాము. వారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ భగవంతుడు వారిని అన్ని వేళలా ఆశీర్వదించాలనేసి మనఃపూర్వకంగా కోరుకుంటున్నాం.
Today I am here to talk to you about Mister Nasser Basha, who is the editor of Hamara Haq, which is a monthly newspaper. It is a very good thing to tell you that Mister Nasser Basha is going to start a YouTube channel named as Journalist for Peace. This monthly newspaper for the past ten years in Kadapa, which has very credible news, and they have uh, fact-checked many good things, and they're also uh, towards peace and communal harmony. We wish him all the best for chat- starting this YouTube channel, and we always hope that he works towards making a better society, providing genuine and fact-checked news, and works and he works towards communal harmony in our society. Thank you very much.
అందరికీ నమస్కారం. Hamara Haq అనే పత్రిక ఆంధ్రప్రదేశ్లో చాలా సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు మన నాజర్ గారు. ఈ పత్రిక ఆధ్వర్యంలో ఇప్పుడు Journalist for Peace అనే యూట్యూబ్ ఛానల్ ను ప్రారంభించడం చాలా సంతోషదాయకం. ఈ పత్రిక అన్ని వర్గాల ప్రజలకు, అణగారిన వర్గాలకు, మైనార్టీలకు ఒక నిష్పక్షపాతమైన జర్నలిజాన్ని అందించాలని కోరుకుంటూ వాళ్ళకి మా తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
నా చిరకాల మిత్రుడు నాజర్ బాషా గారు గత పది సంవత్సరాలుగా Hamara Haq పత్రిక ద్వారా ముస్లిం సామాజిక వర్గమే కాకుండా మానవాళికి అందరికీ ఒక మంచి సందేశాలను ఇస్తూ విజయవంతంగా Hamara Haq మాసపత్రిక నడుపుతున్నారు. అదే క్రమంలో Journalist for Peace అనే యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించబోతున్నారు. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఛానల్ విజయవంతంగా నడవాలని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
Hamara Haq పత్రిక ఆధ్వర్యంలో యూట్యూబ్ ఛానల్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇంతవరకు కూడా Hamara Haq పత్రిక ప్రజా సమస్యలపైన ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడంలో చాలా సక్సెస్ఫుల్ గా వార్తలు వస్తున్నాయి. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఇంకా మంచి మంచి సందేశాలు ప్రజలకు అందించి మంచిగా వీడియోలు ప్రసారం చేస్తారని నేను ఆశిస్తూ మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
గత పది సంవత్సరాల నుండి Hamara Haq పత్రిక ద్వారా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పత్రికను దిగ్విజయంగా నడుపుతున్నటువంటి మన ప్రియ సోదరుడు నాసర్ బాషా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వారు పత్రిక ద్వారా పది సంవత్సరాల నుండి ఎవరికి ఎలాంటి సమస్యలున్నా తన పత్రిక ద్వారా ఆ సందేశాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఇప్పుడు Journalist for Peace YouTube channel ను స్టార్ట్ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మంచి మంచి సందేశాలను, మంచి మంచి వార్తలను మనందరికీ అందిస్తారని చెప్పి ఆశిస్తూ వారికి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ప్రస్తుతం భారత సమాజంలో, ప్రపంచ సమాజంలో సోషల్ మీడియా చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నది. సమాజాన్ని మేల్కొల్పే కార్యక్రమంలో కానీ, సమాజంలో అశాంతిని రేకెత్తించడంలో కూడా సోషల్ మీడియా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. దురదృష్టం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా మితవాద శక్తులు బలపడి మతోన్మాదులు, ఫ్యాసిస్ట్ శక్తులు రాజ్యం వెళ్తున్న నేపథ్యంలో ప్రత్యామ్నాయ సంస్కృతిని, ప్రత్యామ్నాయ విధానాలని, ప్రత్యామ్నాయ ఆలోచనలని ప్రతిబింబించేటువంటి మీడియా ప్రస్తుతం కనుమరుగైపోతున్న నేపథ్యంలో అట్లాంటి మీడియా రావాల్సిన అవసరం ఉంది. మిత్రుడు నాజర్ బాషా Hamara Haq పత్రిక నడుపుతున్నాడు. దాంతోపాటు ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ ని కూడా తీసుకురాబోతున్నారు. ఈ యూట్యూబ్ ఛానల్ ని అందరూ ఆదరించాలని, మిత్రుడు చేస్తున్న కృషికి మనందరం తోడ్పాటు అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మాసపత్రిక Hamara Haq కడప మరియు ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాంతాల్లో కూడా చాలా ప్రసిద్ధిగాంచిన పత్రిక చీఫ్ ఎడిటర్ షేక్ నాసిర్ బాషా గారు ఒక మంచి ఇన్నోవేటివ్ ఐడియాతో ఒక YouTube channel Journalist for Peace అనే మంచి ఉద్దేశంతో ముందుకు రావడం అనేది చాలా ప్రశంసాకరమైన విషయం. నేను శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
పత్రికా రంగంలో Hamara Haq పేపరు విజయవంతంగా నడిపిస్తున్న నాసలి గారికి నూతనంగా యూట్యూబ్ ఛానల్ ఒకటి ప్రారంభిస్తూ శుభ సందర్భంలో పత్రికా రంగంలో ఏ విధంగా అభివృద్ధి చెందినారో అదే విధంగా యూట్యూబ్ ఛానల్లో కూడా కొనసాగించాలని best of luck.
Hamara Haq के एडिटर नासर बादशाह साहब नया यूट्यूब चैनल शुरू करने वाले हैं। मैं इस सिलसिले में उन्हें दिली मुबारकबाद देता हूं। Journalist for Peace के नाम से ये यूट्यूब चैनल जारी रहेगा। इस सिलसिले में वो समाज में अमन व अमान, शांति, भाईचारगी, मजहबी रवादारी, कौमी एकजहती के लिए और समाज के अंदर जो ऊंचाइयां हैं, हकीकतें हैं, उसको जो है मंजर आम पर लाने के लिए ये सहाफत का मैदान उन्होंने चुना है। मैं मुबारकबाद पेश करता हूँ। आप लोग सब इसका जो है साथ देने की ज़रूरत है। मैं इस सिलसिले में उन्हें दिली मुबारकबाद पेश करता हूँ।
సోదరులు నాసిర్ బాషా Hamara Haq సంపాదకులుగా తెలుగు పాఠకులకు సుపరిచితులు. ఆయన పత్రికలో ఎన్నో విలువైన ప్రజా సమస్యల మీద వ్యాసాలు మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో Journalist for Peace పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తున్నారు. ఇది నిజంగా అభినందనీయం. ఈ శుభ సందర్భంలో ఆయనకు జమాత్ ఇస్లామీ తరపున, నంద్యాల ముస్లిం జేఏసీ తరపున అభినందిస్తున్నాను.
మా ఫ్రెండ్ నాసర్ బాషా, ఈయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి జర్నలిజంలో మంచి భావాలు, మంచి ఐడియా ఉండే జర్నలిస్ట్ ఈయన. మన టెన్ ఇయర్స్ నుంచి ఈయన పేపర్ ఫాలో అవుతున్నాం మనము. ఇప్పుడు నాసర్ బాషా గారు కొత్తగా యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేస్తున్నారు. సో ఫ్రమ్ our side, మా సైడ్ నుంచి ఆయనకు ఆల్ the very best. ఈయన ఇంకా ఇంకా మంచి మంచి ఆర్టికల్స్ మనకు ఇది చూపించాలని కోరుకుంటూ all the very best Nasar Basha.
గత పదేండ్ల నుంచి కుల, మత, వర్గ మరియు రాజకీయాలకు అతీతంగా ప్రచురితమవుతున్న Hamara Haq పత్రిక ఎడిటర్, నా శ్రేయోభిలాషి, నా స్నేహితుడు నాసర్ బాషా గారు మరొక అడుగు ముందుకేసి Journalist for Peace అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తున్న శుభ సందర్భంలో నా శుభాకాంక్షలు.
Hamara Haq ఎడిటర్ గారు నాసర్ బాషా కొత్తగా Journalist for Peace అనే యూట్యూబ్ ఛానల్ ను ప్రారంభిస్తున్న శుభ సందర్భంగా వారికి మా శుభాకాంక్షలు తెలుపుతూ, మంచి సందేశాన్ని ఇస్తారని భావిస్తూ, journalist journalist for peace social media విజయవంతం కావాలని, అందరికీ ఉపయోగపడేలా పని చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.